సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నాకైతే సినిమాలో అయితే ఆఫర్ వచ్చిందనమాట.
అవును, మస్తు ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది కదా, ఏ ఛత్రి ఇట్రా ఇట్రా.
ఆడ ఏం చేస్తున్నావు బాబు నువ్వు ఈయనకి?
వస్తున్నాయా?
కమ్మానైసే.
అయ్యా వస్తున్నాయా వస్తున్నాయా.
ఏమైంది ఏమైంది?
ఏమైంది? ఏందిరా?
ఏమైందిరా? కాదు నువ్వు అంతా కాదు చెప్పురా బే, నువ్వు మొన్న ఎందుకు అట్లా అన్నావు?
ఛత్రి కింద ఛత్రిని పట్టుకోలే సార్, మెల్ల ఛత్రి కిందకి వస్తుండు
అరే తురే కాదు కదా సాలే కూడా అంట. ఏం చేస్తావు?
ఓన్కి నాకా?
ఏదైతే ఏందిరా బే, నిన్ను అయ్యో, ఏదైతే ఏందిరా బే, నువ్వు ముళ్ళ పంది అన్నావు.
అరే అరే భయ్, అరే అరే తురే మంచిగా మాట్లాడు.
అరే భయ్, అరే తమ్ముడు, అరే అరే మెంటల్ లేపాకు తమ్ముడు. ఎవరో ఫాల్తుగాలు వచ్చి ఇద్దరు ఆగు మాట్లాడుతా.
అరే ఎవరు రా ఫాల్తుగా ఓన్ అంటున్నావురా?
ఎవరు ఇమ్రాన్ ఫాల్తోనా?
ఆ?
ఎవరు అన్న?
రా ఒకటి పట్టి రా, రొమ్మెత్తి పెట్టి రా, దండెత్తి కొట్టరా రా.
అరే హీరో నీకు కూడా కొడతా, మీ అసిస్టెంట్ అర్థమైందా?
ఏయ్ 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 బాగా కొట్టేస్తా.
ఉరిపించి ఉరిపించి కొడతా.
అన్నా కొట్టద్దు హీరోని,
ఏ అరే ఒకటే గుద్దు, ఒకటే గుద్దు పడిపోతావు.
ఆ?
పైకి రాకు, పైకి రాకు.
ఏంది? ఆ?
సార్. టైం అయిపోయింది, నేను వేరేలో గొడుగు కొట్టుకోవాలి, పోయి పేమెంట్ ఇస్తే పోతా
మాకు ఈడదాకా జరుగు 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 జరుగు.
మళ్ళీ దూరం ఉండు.
అరే ఇమ్రాన్, అరే అరే బట్టా, ఏయ్ తీయొద్దు, కింద పెట్టాలా?
బంద్ చేసేయ్, బంద్ చేసేయ్.
సార్. మీరు మీరు షూట్లు ఉన్నారా సార్?
చెయ్యి.
రెండు నిమిషాలు దమ్ముంటే అరే ఆప్లో మీ కర్ణా రే, ఆపు కర్ణ.
కడితే ఆప్ కరో దమ్ముంటే పట్టుకోరా ఇమ్రాన్.
దమ్ముంటే ఆపుకోరా ఇమ్రాను, నేను ఎట్లా హీరోగానో నేను కూడా వస్తాను.
పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తాను చురికేకు మళ్ళీ పుట్ట.
So welcome back to Pareshan boys one. So ఈరోజు చూసుకున్నట్లయితే మన ఆల సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నాకైతే సినిమాలో అయితే ఆఫర్ వచ్చిందనమాట. రివెంజ్ అనేది తీసుకోబోతున్నా. ఎందుకంటే నన్ను ఇమ్రాన్ అన్న, మీ ఇమ్రాన్ అన్న, నాకు కాదు ఇమ్రాన్, చీ నాకు కాదు అన్న, మీకు, నాకు ఇమ్రాన్, మీకు ఇమ్రాన్ అన్న. సో ఈరోజు ఏంటంటే నన్ను అయితే మొన్న ఇమ్రాన్ అన్న అయితే మూలపంది అన్నాడు అనమాట. నేను చాలా నా ఈగో అనేది హట్ అయిపోయింది. ఎట్లా అంటే పీక్స్లోకి వెళ్ళిపోయింది నా కోపము.
మేము ఉన్నాం కదా Babbu, ఫీల్ కాకు, నువ్వు ఎప్పటికైనా హీరోనే Babbu.
మీరు లైక్ నాకు రే మీరు అట్లా మాట్లాడకండి. నాకు ఇమ్రాన్ అన్న, నాకు నేను ముందే కోపంలోనా, మీరు అట్లా ఓకే మీరు చెప్పారు కదా మాట్లాడదా, మంచిగా మాట్లాడతా.
నేను నిజంగానే హీరో అంటున్నా. కూల్
సో రోజు అరే ఇమ్రాన్
కొడక.
మస్తు ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుంది కదా. ఏ ఛత్రి ఇట్రా ఇట్రా.
ఆడ ఏం చేస్తున్నావు బాబు నువ్వు ఈయనకి?
వస్తున్నాయా? కమ్మానైసే. అయ్యా వస్తున్నాయా వస్తున్నాయా.
ఓరు.
వచ్చేసా.
హాయ్ ఫ్రెండ్స్, చిత్రం చిత్రం లెక్క ఉండాలను.
ఒక్క వీడియోకి ఏమంటారు రిక్వెస్ట్ చేసింది కాబట్టి ఇలా పట్టుకుంటున్నా నేను. ఒక్క వీడియో అరే
ఏం రిక్వెస్ట్? సరే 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 ఇగో ప్లీజ్, నా ఈగో అట్టయిందన్నా ఈరోజు ఇమ్రాన్ అన్న ఏదో కూడా చేసాలా, డైరెక్ట్ చంపేయాలన్నా చంపేయాలా, నేను చచ్చిపోవాలా.
ఇప్పుడు ఏమైందా నీకు ఈగో ఎందుకు కట్టని చెప్పు.
మొన్న ముళ్ళ పందన్నా
కరెక్ట్ చెప్పింది కదా, అట్లనే సేమ్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హీరోయిన్స్ హీరోయిన్స్
అసలు మీ ఇద్దరులో ఎవరికి ఫ్రెండ్?
ఇద్దరు హీరోయిన్స్. అది కాదు, నేను ఏమన్నా పడి ఉండాలి ఈ ఒక్క వీడియో కోసం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కళ్ళతల్లి కళ్ళతల్లి
తుడువు తుడువు మంచిగా.
తుడు
అరే కాదు తుడిచాను.
సార్ పెడుతున్నా సార్. Babbu సార్
నీలాంటి పనోడు ఉంటే ఏ హీరో అయినా మంచి స్థాయికి ఎదిరిపోతా ఎదిగిపోతాడు అనమాట.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
కాదు షూ కొంచెం దుమ్ము దుమ్ము కంటుతుంది కదా.
తుడవాలి కదా.
తుడువు. ఏంద్రా ఇది? ఏ చల్. పట్టుకోవాలా
ఒక్క వీడియోకి ప్లీజ్ అండర్స్టాండ్ అన్న.
సరే అన్న.
అంతేనా అన్న?
No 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 వద్దురా, కంట్రోల్.
పట్టుకో. ఇది ఏదైనా కానీ డేంజర్ డేంజర్ చేసేస్తున్నా ఇమ్రాన్ భాయ్. ఇమ్రాన్ చంపేస్తా.
హలో.
అరే లేపిండి.
హలో.
హలో.
ఏడున్నారా?
అరే ఇంద్రా.
ఏమైందిరా?
ఎక్కువ అవుతుందా?
నీదేంది ఎక్కువ అవుతుందా? మొన్న ఏమో అన్నావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, ముళ్ళ పంది గిల్ల పంది అని చెప్పి.
ఏమైంది ఇప్పుడు?
సినిమా సినిమాలో పోతున్నా హీరో లెక్క. కొడతా బాయ్ బరాబర్.
ఏడున్నావు?
షూటింగ్ ఉన్నాయి ఇప్పుడే. ఏమంటారు మన సినిమా చేసి ఇప్పుడే వచ్చి అలసిపోయాను అనమాట. ఏమైంది జర వచ్చేటప్పుడు జర జ్యూస్ పట్టుకరా కదా.
ఏడున్నావురా నువ్వు? నీకు జ్యూస్ చేస్తా నేను. ఏడున్నావు చెప్పు.
నేనా? ఓ ఇది ఏమంటారు గుంతుంటది చూడు,
ముళ్ళ పనులు ఏడుంటే అన్న అన్న
ఈడ పెద్ద లోపల పెద్ద గుంత.
అరే ఏమ్రా అరే మనతో చెప్పు పిలిచిన అరే తురే.
అలా చీయనా అట్లా అంటున్నా నేను.
ఏ మా పనోడు వాను బెనర్ ఏమనొద్దు, బెనర్ నా పనోడు.
అన్న ముళ్ళ పనులు ఏడుంటే అన్న
లొకేషన్ అయితే పంపిస్తా కావు. పెద్ద పెద్ద మాట్లాడుతున్నావు ఇమ్రాన్.
అరే
సో ఫ్రెండ్స్ ప్లీజ్,
నాకైతే సంబంధం లేదు, నేను ఉట్టి గొడుగు పట్టుకునే వరకే నా క్యారెక్టర్
కాదు.
Five minutes later.
అరే రండి. ఆహా నిన్నే అంటున్నా,
నువ్వు చెప్పు పిస్తున్నావా? నువ్వు చెప్పు పిస్తున్నావా?
వేసి నేను చెప్పిస్తానా?
మళ్ళా ఏమైంది?
ఏమైంది ఏమైంది ఏమైందిరా?
ఏందిరా? అరే నువ్వు చెప్తున్నావు ఏందిరా భయ్?
ఏ మా మా సార్
ఎందుకు నొక్కుతున్నావు? హీరో హీరో సినిమాలా హీరో
ఎవరికి ఎవరికి ఏ సినిమా? అరే ఏ
గిలపదే అన్నావు కదా హీరో.
అదే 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 అన్న, ముళ్ళపంది సినిమా హీరోనా?
సార్ సార్ సార్
మెల్లగా బాబు.
ఏంద్రా ఏం చేస్తున్నావురా నువ్వు?
ఓకే ఓకే మీరు చెప్పారు కదా, మెల్లగా మాట్లాడతా.
చెప్పు.
ఏమన్నా పెద్ద పెద్ద మాట మాట్లాడను, చాలా నా హీగో అనేది అట్ట అయిపోయింది.
అవురా, ఏ సినిమా? ముళ్ళపంది సినిమా హీరోనా నువ్వు?
మళ్ళా ముళ్ళ పంది అంటాడు చెప్పు, మన రేంజ్ ఏంది, మన లెవెల్ ఏంది?
రే అన్నా ఏమన్నా
అరే మాట్లాడరా మాట్లాడరా.
మా హీరో అన్నా కొత్త సినిమాకి ఇప్పుడు హీరో.
ఎవరికి? అదే ముళ్ళపంది సినిమా పేరా?
సినిమా పేరు కాదు, సినిమా పేరు చుక్కల్లో చంద్రుడు.
చుక్కల్ల చంద్రుడు. కరెక్ట్ ఉన్నావు, చుక్కల్ల చంద్రుడు.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
ఏం చేస్తున్నావురా?
ఏమైంది ఏమైంది?
ఏం చేస్తున్నావు? ఏంది ఏంది
ఇగో ఏం చేస్తావు? ఏం ఏం చేస్తావు?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
చూసినావా? మీ అసిస్టెంట్ నాకు ఛత్రి అట్లుంటాయి మన.
ఏం చేస్తావు? కాదు నువ్వు అదంతా కాదు, చెప్పురా బే నువ్వు మొన్న ఎందుకు అట్లా అన్నావు?
చత్రి కింద చత్రిని పట్టుకోలే సార్, మెల్ల చత్రి కిందకి
అరే అరే దూరే ఉన్నట్టున్నావురా.
అరే తురే కాదు కదా సాలే కూడా అంట.
వచ్చిండు.
ఏం చేస్తావు?
ఓన్కి నాకా చెప్పేసినావా?
నా ముఖం చూసి ముఖం చూస్తే నవ్వొస్తుంది, చాలా అనిపిస్తుంది. నేను చూస్తే తెలుసా నిజంగా.
నాకు చాలా అనిపిస్తుంది.
ఏ హీరో పెట్టాను ఛత్రి ఎడిపోతున్నావు.
అరే సార్
నువ్వు నాకు పెట్టు, నువ్వు
నీకు నేను ఎట్లా పెట్టాలి సార్?
నా వెనకాల నువ్వు ఓ ఛత్రి నాకు తప్ప ఇంకెవరు
ఓకే
అయ్యో నువ్వు నీ సినిమా పెట్టుకోరి.
పెట్టదు. అరే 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 కుళ్ళ అని చెప్పురా బే నీకు.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
నీతో నాకేం కుళ్ళురా?
ఇమ్రాన్ కే చెప్తున్నా, ఇమ్రాన్ కే అంటున్నా. ఇమ్రాన్ పరేషన్ ఏంది నౌకరా నీకు?
వాడిని చెప్పుకో నీ పని.
నీకు నౌకరా?
అరే నేను నౌకరు కొట్టుకోరా, నాకేం సార్?
ఏ మెల్లగా
రాధా.
అదే టచ్.
ఏంటది?
అదే టచ్.
రాధా అదేంటి?
అరే ఏందిరా ఏం చేస్తున్నావురా భయ్?
ఓకే ఓకే
చూసినా ముళ్ళ పందికి నడిపించేటోళ్ళు
ఇంకో మీరు గరం చేయకారు మా సార్ని.
గుండు
అర్థమైందా? ముళ్ళ పందికి నడిపించేటోళ్ళు ఉంటారు.
ఏంటిది నీ
వాళ్ళు ఎవరు
అన్న ఆయన హీరో.
పేరు నాకు పెడతావేంది?
ఎవరికి?
ఇన్ని రోజులు ముళ్ళ పందాలు అన్నావు, ఈ రోజు
అదే ముళ్ళ పంది సినిమా హీరో నా అంటున్నా.
ఏ ఊర బయటికే నువ్వు వద్దు.
హీరో అయిపోయిన ఆయన.
అరే ఏమ్రా ఈడవమంటున్నావు? సరే పోనీరా భయ్, పో పోతా పో.
అదే తెలుసు గుల్లి ఏడికి అవు అవు తెలుసురే, అది కుళ్ళని చెప్పు తమ్ముడు. ఇమ్రాన్ ఇమ్రాన్ తమ్ముడు
కొడకా చెత్త.
ఇమ్రాన్
అయితే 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 బద్దలు బాసింగాలు అయితాయి.
నన్ను ఒక హీరో హీరో ఏం చేస్తాడా హీరో?
హీరో ఏం ఏం చేస్తాడు?
ఏం చేస్తాడా హీరో? ఏం చేస్తాడు హీరో? హీరో ఏం చేస్తాడా? ఏం చేస్తాడా? ఏం చేస్తాడా హీరో?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేరా మీరు తెలుసుకుంది?
నిమిషంలో
నీ అసిస్టెంట్ కి మీ ఎవరు హీరోలా? ఎవరు వీళ్ళు? వీళ్ళు ఎవరు?
షూ తెచ్చేటోళ్ళ ఒక షూ. అదే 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 తాళం లేదు.
హీరో అంటే అరే ఏదిరా తాళం?
తాళం లేదు. తాళం లేదు.
అట్లుంటది హీరో.
చెప్తున్నా కదా, చెప్తున్నా కదరా బే, తాళం లేదు ఏం లేదురా.
తాళమి అరే లేదురా పోయి అంటున్నా.
లేదురా బే నా దగ్గర. మనల్రా బే వీడు.
అరే నువ్వు నా దోస్తు, ఆ ఊర్రా నువ్వు
హీరో
హీరో నువ్వు Pareshan boys Imran, నేను
ఆ హీరో నువ్వు నాకు నీ సినిమాకి ప్రొడ్యూసర్ ఎవరు తెలుసా?
ఎవరు?
నేను.
నువ్వు.
ఆ, అర్థం.
సరే నా పోనీ, ఏదో పెట్టుకోని.
అరే. అరే
ఏదైతే ఏందిరా బే, నిన్ను- ఇగో, ఏదైతే ఏందిరా బే, నువ్వు ముళ్ళ పంది అన్నావు.
అరే. అరే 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 తురే
అరే భయ్, అరే తమ్ముడు, అరే అరే మెంటల్ లేపాకు తమ్ముడు. ఏ ఎవరు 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 చేసేది ఎవరు?
మాట్లాడండి సార్.
ఎవరు?
రాజమౌళి రాజమౌళి
ఆ, సార్ డేట్స్ ఖాళీ లేవు ఇప్పుడు.
ఇంట్లో చెట్లు నీళ్ళు అర్థమైందా?
అవునా? ఇగో ఈడ రెండు
ఖాళీ లేడని చెప్తున్నా ఆయన, అర్థమైందా?
ఎవరో ఫాల్తుగాళ్ళు వచ్చి ఇద్దరు ఆగు మాట్లాడి
అరే ఫాల్తుగా లోన్ అంటున్నావు.
ఎవరు? ఇమ్రాన్ ఫాల్తోనా? ఎవరు అన్న?
రా ఒకటి పట్టిరా రొమ్మెత్తి పెట్టిరా దండెత్తి కొట్టరా రా.
అరే పెద్ద పెద్ద మాటలు
ఏ నువ్వు నువ్వు- నువ్వు నువ్వు ఎక్కువ మాట్లాడకరా. ఏయ్, ఏయ్, ఏయ్.
చేయకుండా మాట్లాడరా రే.
నిన్ను కొట్టేలా కాలని కొడుతున్నా, అర్థమైందా?
అరే ఏంద్రా?
పెద్ద అని రెస్పెక్ట్ ఇస్తున్నా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
ఉందా?
ఉంది.
ఉండదు ఇప్పటి నుంచి తీసాలా. నాకు నచ్చుతలే గడ్డం.
అరే చేతులు పెట్టాలా ఇప్పుడు? అయిపోయింది, మస్తు అయిపోయింది.
అన్నా గ్రేట్ నువ్వు. Babbu హీరో నిన్ను ముట్టుకుందంటే నువ్వు గ్రేట్.
నాకు- అమ్మ బాబాయ్ వాళ్ళ షూ తుడుస్తారని చెప్పినా.
మీరే పోనీ, మీరేంది?
మేము దేవతలం.
వచ్చిందండి వయ్యారి.
ఏడికి?
నీ దేవత మాట్లాడతలే, చచ్చిపోయిందా?
అదే నాకు నాకు నచ్చుతలే ఆయన.
ఎవరు?
నాకు చంపేస్తా నేను.
కొట్టు.
చంపేస్తా. తీయాలా? తీయాలా?
ఏ గన్ను ఉండవు.
తీయాలా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
నేను పడేసిన కదా. ఆ.
మీ అందరు ఉన్నారు కదా, మీ దగ్గర మన నా బండికి ఉన్న వాల్యూ పైసలు ఉన్నాయా మీ దగ్గర?
ఎవరు? ఆ బండి కూడా చీపే, ఆ బండి కూడా చీపే. నా ముంగట అర్థమైందా?
బంగారం ముంగట
ఏ, నువ్వు చాలా మాడేస్తున్నావు, అడిగాను.
మీకు బంగారమే కనిపిస్తారు రేపటి రోజు. ఆ?
వెళ్ళిపోరా నువ్వు, చాలా మాడేస్తున్నావు.
ఏమన్నాడు?
ఇక చాలా ఇక వెళ్తారా బే అంటే.
పెద్ద మాట అన్నాడు సరాడు.
మా సార్ ఒక సినిమా చేసేటానికి వంద బండ్లు కొంటాడు.
అర్థమైందా?
మా సార్
తెలుసు, లాస్ట్కి ఎన్నో ఒక సార్ దగ్గర ఉండాలని.
ఎవరు డేట్స్ ఖాళీ లేవు ఇప్పుడు, అర్థమైందా? గుండు ఎక్కువ మాట్లాడకు, చింపేస్తా బట్టలు నీవి, అర్థమైందా?
ఏంటి ఏం చేస్తావు, తెగ రెచ్చిపోతున్నావు? అంత సీన్ లేదు.
సరే అరే అరే అరే
చాలా మాట్లాడుతుంది, చాలా మాట్లాడుతుంది, చాలా మాట్లాడుతుంది.
ఏందమ్మా వాడు హీరో ఎప్పుడు మీరేమో కూల్ చేయడు, మంచిగా ఉంది మీది.
మీరు గొడుగు కిందకి ఎందుకు వస్తారు అటు వర్రి?
ఎవరు గొడుగు మా కిందకే రావాలా లాస్ట్ కి, అర్థమైతా?
సార్ అరే
వాళ్ళ కింద ఎందుకు పెడుతున్నాను?
కమ్ here.
అయ్యో ఏందయ్యా కొట్టేవట?
తిడుతున్నావేంట్రా?
అది కాదు, ఏదో ఫ్లోలో
హీరో ఊరు కనిపించేస్తుంది, అర్థమైందా బేటా?
అరే సార్ మా మా హీరో
పిల్లలు ఆడుకుంటారా నాతో? నాకు పిల్లలతో ఆడుకోవడం అంటే ఇష్టం చాలా.
హీరో హీరోమే చేయలేపకర్రి.
హీరో, అరే హీరో నీకు కూడా కొడతా, మీ ఉరిపించి ఉరిపించి కొడతా.
ఏయ్, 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 ఏయ్. బాగా కొట్టేస్తా. ఏయ్, అరే ఒకటే గుద్దు, ఒకటే గుద్దు పడిపోతావు.
ఆ?
పైకి రాకు, పైకి రాకు.
ఆ.
టైం అయిపోయింది, నేను వేరేలో గొడుగు కొట్టుకోవాలి, పై పేమెంట్ ఇస్తే పోతా.
వంద రూపాయలు ఎక్స్ప్రెస్ సాగు.
కిరాయికి కాదు, పైసలు పెట్టుకొని పెట్టుకుండు, మీలా కాదు.
హీరోలు అగో హీరో, అగో హీరో, అగో హీరో, హీరో, హీరో చూడు ఏమైతే
వాళ్ళు పిల్లలు.
Cool baby cool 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 baby cool.
మీరేం మాట్లాడకండి.
ఆ, ఏది ఫోన్ ఏది నీది?
పట్టుకో, పట్టుకో.
నడు.
ఇగో గిఫ్ట్ ఇచ్చేస్తా నీకు.
Sir thank you.
పైసలు లేవని గిఫ్ట్ ఇచ్చిండ, పైసలు ఏం హీరోరా ఇక్కడ హీరో? అరే నడు.
ఇక్కడ నెగ్గాలో తెలిసినాడు కాదు హీరో అన్న. సార్ మీరు ఇవ్వండి సార్, మీ డైలాగ్ నేను కొడతా సార్, మీ డైలాగ్ నేను కొడతా.
మళ్ళా ఏయ్, మళ్ళా ముళ్ళ మళ్ళా ముళ్ళ
హలో సార్, సార్, సార్ మీకు డైలాగ్ చెప్తా, ఆగు రాగు.
అనొద్దు నాకు ముళ్ళ పంది.
ఇగో ఎక్కడ నెగ్గాలో తెలిసినాడు కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినాడు హీరో. అది మా Babbu హీరో.
అందుకని నేను చెప్పేది చాలా కూల్ గా మాట్లాడుతున్నాను.
ఆ, ఇంగ్లీష్ లో మాట్లాడండి.
ఏంటి?
హీరో ఇంగ్లీష్ లో మాట్లాడుతాడు.
I don't know much, I can't talk much English.
I can talk.
Sir time అవుతుంది సార్, పేమెంట్ ఇస్తే పోతా నేను.
బైరన్నర్ నా బదలు.
సినిమా
ఏమైందిరా సపోర్ట్ చేస్తలేవు?
గుంజి, అగో హీరో చూడు ఎట్లా
మా Babbu దొక్కినా అనుకో పాతాళంలోకి వెళ్ళిపోతాడు డైరెక్ట్.
ఎవరు?
మా సారు.
తొక్కి ఈడ తెచ్చిర్రుగా?
మా సారు.
ఎవరు?
సార్ చెప్పండి సార్, మీరు మాట్లాడతలేరు.
సారు ఇగో అరే నా- అన్న నా దాకా వచ్చే వాల్యూ
మా సార్ మాట్లాడాలంటే అదృష్టం ఉండాలి.
అరే, ఇగో, హీరో ఎట్లుంటాడు తెలుసా?
అసలు.
హీరోకి
హీరో ఎట్లా తెలుసా? సేమ్ Babbu లెక్క ఉంటాడు.
ఇగో ఇగో ఇదా హీరో.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అలాగే ఇప్పుడు
ఇగో, అరే నీ సినిమాలు వద్దు ఏమొద్దు, అరే నువ్వు యాక్టింగ్ నీ దగ్గర చేసుకో, అర్థమైందా?
బ్రష్ చేయలే.
సార్ మా- మా సార్ ఒక
ఇప్పుడు వాసన వస్తుంది నాకు ఈడ దాకా.
మళ్ళీ దూరం ఉండు.
జరుగు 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 జరుగు. అరే ఇమ్రాన్, అరే అరే బట్టా, ఏయ్. లేపు, ఏయ్ ఏయ్ బట్ట తరిగాడు. ఏయ్ ఏయ్ ఇమ్రాన్, ఆ,
నువ్వు దూరం జరుగు ఫస్ట్. యాసిడ్ యాసిడ్
ఏమేన్ ఏమేన్
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తా. సార్ సార్ పోనీ సార్.
ఆ?
సార్
భయపడి ఫోన్ చేస్తున్నావు. పిలుచుకురా, పిలుచుకో, ఎవరిని పిలుచుకురా, పిలుచుకో.
ఏ నీకు దూరం ఉండు, కాలిపోతుంది మొహం.
ఆ? ఓ.
యాసిడ్ వాడి నోట్లో.
జరు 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 జరు. భయపడుతున్నా మీ వాడు, పిలుచుకో మీ వాడిని. ఆడోడా ఆడోడా.
చేతులు పట్టుకున్నా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆ? ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏం సినిమా? అరే
ఇద్దరు బట్టలు అంటే ఇద్దరు డ్రెస్ అన్న నేను, ఆ బట్ట కాదు.
మేము బట్ట మీరు ముళ్ళ పందిలు కరెక్ట్ లేరా?
సరే ముళ్ళ పందే.
ఆ, మళ్ళా
మేము మంచిగా, మేము డ్రెస్ మంచిదంటే మా ముళ్ళ పంది అంటారా?
అరే నువ్వు హీరో అయితే మన యాక్టింగ్ చేసి ఇప్పుడు
నేను ఎందుకు చేయాలి నీకోసం? నీకోసం ఎందుకు? ఊరు
అరే
ఎవరు?
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
మా సార్ కంటే ఎక్కువ నువ్వు. ఎవరు మీరు? ఎవరు?
సేమ్ అట్లనే ఉన్నావు. తెలుసు అట్లాంటి సినిమానే మీది. దానికే ఈడు
సరే హీరో అంటే ఏం చేయాలి చెప్పు?
యాక్టింగ్ చేసి చూపి. ఇప్పుడు ఈమెకి నేను గుంజుకోపోతా.
ఎవరు?
ఈమెకి నేను గుంజు
హీరో. సారీ సారీ సారీ, ఆమె హీరోయిన్ దగ్గర రా.
ఈమెకి నేను గుంజుకోపోతా. సరే ఆమె గుంజుకోవాలా?
ఏయ్.
అరే
ఆ, ఏ-
అమ్మా, కడుపులో కొట్టేసిర్రు. కడుపులో తాకింది.
అరే ఓని ఇగో నేనే పెట్టుకుంటా.
సార్ పేమెంట్ ఇస్తా, నేను పోతా సార్, టైం
అరే ఇంకో గంట ఉండు, వీళ్ళు వెళ్ళిపోతారు. ఇగో, ఇగో. నీకు- నీకు proof చేయాలి కాబట్టి మీ వాడిని వండబెట్టు, చచ్చిపోతాడు.
సరే స- ఇదిగో నీకు యాక్టింగ్ అంటున్నా. ఒక అమ్మాయిని ఈ విలన్ ఇట్లా గుంజుకోపోతాడు, నువ్వు ఎట్లా ఆపియాలా? నువ్వు యాక్టింగ్ చేయాలా, గుంజుకోవనియద్దు.
తాత గుంజుకోతే ఏం చేయగలుగుతాం? నేను విలన్ గుంజుకోతే ఏదో కూడా చేస్తాను. ఎవరు ఇప్పుడు ఆగు, ఇప్పుడు విలన్ గుంజుకోవుతాడు.
హీరోయిన్ గుంజుకోపోతున్నావు, హీరో నువ్వు కదా.
ఓకే.
ఆ, ఇప్పుడు మాటలలో కొట్టలలో కాదు.
ఓన్లీ కొట్టే.
కొట్టంటే విలన్ కూడా కొడతాడు మరి.
ఓరు విలన్ కొడితే
సార్ నాకు ఒకటి అర్థం కాదు, వా- వాళ్ళు చెప్తే మీరు చేసుడు ఏంది?
ఓరు
వాళ్ళు చెప్తే మీరు చేసుడు ఏంది?
పోరు చిన్నపిల్లలు అంటే నాకు ఇష్టం కదా.
చేయరా చెయ్యి.
ఏదో ముద్దుగా Babbu.
ఆ, ఆ, ఏయ్, ఏయ్, బా, పో, పో, పో. పో, ఇంకో, ఇంకో.
నీ అమ్మ చెత్త నా కొడక. విన్నావా ఏమన్నాడు? నువ్వు ఈడ ఇంకోతుందంట.
హీరో స్క్రిప్ట్ అది.
వదిలేస్తావా?
నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
యాభై రూపాయలు కూడా కాదు.
మొత్తుండు హీరో, కాలు మొత్తుండు.
ఏయ్, కాలు మొక్కుతావా?
కాలు మొక్కుతాను, కాలు మొక్కితే మొక్కుతానా నేను?
డైజెస్ట్ అయితే లేదా? డైజెస్ట్ అయితే లేదు.
సరే రా భయ్, ఒక డాన్స్ అయినా చేసి చూపి.
నువ్వైతే ఐదు ఐదు రూపాయలు ఐదు రూపాయలు వేస్తాడు.
ఒక డాన్స్ అయినా ఒక డాన్స్ అయినా చేసి. ఆ, చెయ్యి డా- సరే డాన్స్ చేయి రా భయ్.
అరే నేను ఎందుకు ఎందుకే ఎందుకే అలా ఎందుకే అలా హీరో అనుకో వెళ్ళిపోతారు ఎక్కడికి?
నువ్వు హీరో అని ఒప్పుకుంటారా? ఓ హీరో అని ఒప్పుకుంటా. ఆ, వెళ్ళిపోతా.
నీకోసం ఎందుకు వేయాలన్నా ఆయనే?
ఆ, ఒప్పుకుంటా అని చెప్తున్నా కదా. ఏయ్ డాన్స్ చెయ్యి, చెయ్యి డాన్స్ చెయ్యి.
అది కాదు.
అది అలా
జరుగు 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 జరుగు.
ఆ, చెయ్యి. ఇగో హీరో ఈ డాన్స్ మంచిగా చేసిండు అనుకో, అర్థమేగా.
నీకు నా పక్కన ఉండే అర్హత లేదు. పట్టుకోరే పట్టుకో. అది పట్టుకున్నది ఇంకో రెండు వేలు ఎక్కువ ఇస్తా.
ఆ, చెయ్యి.
నువ్వు ఓనికి పడుతున్నావు గొడుగు, పైసలు పడిస్తుండు.
సార్ మీరు సార్ మీరు మీరు షూట్లు ఉన్నారా సార్?
తీయొద్దు, కింద పెట్టాలా?
బంద్ చేసేయ్, బంద్ చేసేయ్.
సార్ మీరు మీరు షూట్లు ఉన్నారా సార్?
చెయ్యి.
రెండు నిమిషాలు.
ఏంది ఏంది?
ఏందిరా ఏంది హీరో చల్లగా ఉండాలని డాన్స్ ఆడు, పట్టుకొని ఆడురా, డాన్స్ ఆడు.
డాన్స్ అను డాన్స్ డాన్స్ అను డాన్స్ చేస్తా డాన్స్. వద్దు. సరే దా. ఇద్దరు ఇద్దరు ఇద్దరు. ఏదో అసలు ఆడను నేను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడను. ఏదో వీళ్ళ కోసం ఆడుతున్నా.
హీరో డాన్స్ ఆడు ఆడు, మంచిగా ఆడుతున్నావు, ఆడరా. వేరే స్టెప్ ఏరా, ఒకటే స్టెప్.
ఏ తిప్పు వాళ్ళని.
నువ్వు సెల్ఫీ తీసుకొని ట్రై చేస్తున్నావు, మేము సెల్ఫీ ఇయ్యము.
ఏం సెల్ఫీ? నేను నీకు సెల్ఫీ తీసుకుంటా.
అరే సెల్ఫీ కావాలా?
ఆ?
ఏ వన్ మిలియన్ వన్ మిలియన్ పోవాలి కదా
ఎంత కావాలా నాతో నీకు?
బోర్ అవుతుందా?
నాకు పేమెంట్ ఇస్తారా?
ఒక ఫిఫ్టీ
నేను పోతా.
ఉంది.
ఆ?
నేను నిజంగా
నిజంగా నువ్వు నీకు హీరో అని ఒప్పుకుంటారా? చెప్పురా.
ఏంటి ఒక డైలాగ్ ఆడాలా?
దమ్ముంటే ఆ, ఏదైనా ఒక డైలాగ్ కొట్టరా, ఏదైనా ఒక డైలాగ్ కొట్టురా, కొట్టు.
నాకు ఇష్టం ఇష్టం. ఓకే ఓకే. దమ్ముంటే అరే ఆప్లో भी करना రే, ఆప్ కర్నా.
కడితే ఆప్ కరో దమ్ముంటే పట్టుకోరా.
దమ్ముంటే ఆపుకోరా ఇమ్రాను. నేను ఎట్లా హీరోగానో నేను కూడా వస్తాను.
ఏం డైలాగ్ రా?
ఇట్లా వీళ్ళకి అర్థం కాదు.
సరే ఏం డైలాగ్ కొట్టు మరి. ఆ, మళ్ళా మళ్ళా మళ్ళీ జల్దీ జల్దీ
ఐకాన్ స్టార్ డైలాగ్ అర్థం కాదు.
అరే నీకు ఎంత నువ్వు ఏంటిది
చెయ్యిరా, ఒకసారి చెయ్యి, చూస్తా నేను, చెయ్యి. అదే ఏమో చెప్పినావా, దమ్ముంటే కొట్టి చూపిరా.
దమ్ముంటే పట్టుకోరా, దమ్ముంటే పట్టుకోరా ఇమ్రాను.
అరే ఆడ చూడరా, ఏం హీరోరా ఇంకా.
మాస్టర్ మంచి దారి కోరుకుంటే చూపుతాడు, మంచి వంట.